జ్యోతి అయితే కుట్టిని పిలిపించి కుట్టికి ఆ విషయం అడగడం అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఇంతలో ఇందమ్మ ఇదంతా కూడా చాటుగా చూస్తుంది. ఇక ఇందమ్మ అలా చూడడం జ్యోతి అయితే చూసేస్తుంది. ఏంటి చిన్నత్తయ్య గారు ఎక్కడ ఉన్నారు అంటే ఇప్పుడు మేము మాట్లాడుకున్నదంతా చిన్నత్తయ్య గారు చాటుగా వింటున్నారన్నమాట. అయినా చిన్నత్తయ్య గారికి అదే పని కదా. అమ్మో ఇప్పుడు కానీ చిన్నత్తయ్య గారి ముందు ఆ మాటలు మాట్లాడానంటే లేనిపోని అనుమానాలు ఎదురవుతాయి. ఇప్పుడేమీ మాట్లాడకూడదు అని చెప్పి జ్యోతి అనుకుంటూ ఉంటుంది. అదంతా చూసి ఇందమ్మ అయితే ఏంటి జ్యోతి నన్ను చూసేసిందా ఏంటి, అసలు ఏం మాట్లాడాలని పిలిపించింది ఆ కుట్టిని, జ్యోతి మనసులో ఏదో అనుమానం మొదలైనట్టుగా ఉంది అని చెప్పి ఇందమ్మ అనుకుంటూ ఉంటుంది. ఇంతలో జ్యోతి అయితే అలా ఇందమ్మ గురించి ఆలోచిస్తూ ఉంటే ఇంతలో అక్కడే ఉన్న కుట్టి అయితే ఏంది జ్యోతమ్మ ఏంటి మాట్లాడవు ఏంటి, ఎందుకు పిలిచావో చెప్పు జ్యోతమ్మ, ఏదైనా అవసరమా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో జ్యోతి అయితే అదేం లేదు కుట్టి, నీతో కొంచెం మాట్లాడాలని పిలిచాను, కానీ ఇప్పుడు కాదు, దానికి టైం ఉంది, నువ్వు మళ్ళీ రా నేను పిలిపిస్తానులే అని చెప్పి జ్యోతి అంటూ ఉంటుంది. అది విని కుట్టి అయితే అయ్యో జ్యోతమ్మ పర్వాలేదు చెప్పు అని చెప్పి అంటూ ఉంటుంది. లేదు లేదు కుట్టి నువ్వు తర్వాత రా అని చెప్పి జ్యోతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. Please subscribe.